హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? టిఫిన్ చేశారా మీరు అందరూ? మేమైతే ఈరోజు కొంచెం లేట్గా అయితే టిఫిన్ రెడీ చేసుకుంటున్నామండి. అయితే పొద్దున్నే చల్లగా ఉంటుంది కదా, అందుకని మరి పొద్దున్నే కాకుండా కొంచెం ఎనిమిది ఆ టైంలో అయితే టిఫిన్ అయితే రెడీ చేసుకుంటా ఉన్నాము. అయితే ఇదిగోండి బాండి, కొత్త బాండి అండి, ఇనప బాండి, చాలా బరువు ఉంది. ఇదైతే మొన్న నేను తీసుకున్నాను. అయితే ఇప్పుడు ఇందులో అయితే ఏం రెడీ చేయబోతున్నానంటే పొద్దున్నే టిఫిను గోధుమ ఉప్మా అండి. గోధుమ రవ్వతో ఉప్మా రెడీ చేస్తున్నాను. మరి అందరికీ చాలా ఇష్టంగా ఉంటుంది. తర్వాత ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కాబట్టి షుగర్ ఉన్న వాళ్ళు గట్టా గోధుమ రవ్వ వాడతారు కదా. ఇదిగోండి గోధుమ రవ్వతో అయితే ఇప్పుడు ఉప్మా చేస్తున్నాను. చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుందండి. మరి ఇప్పుడైతే కొత్త బాండీలు అయితే నేనైతే ఉప్మా అయితే వండుతున్నాను. మరి అందుకైతే ఇదిగో చూడండి, ఇప్పుడు నేనైతే ఒక ఒక గిన్నె రవ్వ తీసుకుంటున్నానండి. ఇప్పుడు దానికి అయితే ఉప్మాకైతే ఏమేమి పదార్థాలు అంటే ఇదిగోండి చూడండి. ఉల్లిపాయ కోసుకున్నాను, ఒక పెద్ద ఉల్లిపాయ కోసాను. అల్లం ముక్క కొంచెం కోసుకున్నాను మనకు సరిపోయినంత. నా రెండు పచ్చిమిరపకాయలు వేసాను. ఇది ఒక కరివేపాకు అండి. టమాటాలు కానీ బీన్స్ కానీ అలాంటివన్నీ వేసుకోవచ్చు, కానీ నేను ఏమి వేయట్లేదండి. టమాటా నేను తినకూడదని చెప్పి కూడా టమాటా కూడా వేయట్లేదు. ఇక ఇంతవరకు అయితే వేసి తాలింపు గింజలు వేసి మరి ఇప్పుడైతే రెడీ చేస్తానండి. బాండి పెట్టేశాను కదా, పొయ్యి వెలిగిస్తున్నాను. ఇప్పుడు ఇది చక్క వేడెక్కిన తర్వాత ఆయిల్ పోస్తానండి. కొత్త బాండీలో ఈరోజైతే మనం గోధుమ ఉప్మా అయితే రెడీ చేసుకుంటున్నాం. ఇదిగోండి బాండీ అయితే వేడెక్కిపోయింది. ఆయిల్ అయితే పోస్తున్నానండి. ఇనప దాంట్లో వండితే చాలా మంచిది అంటారు. అయినా కానీ మన చిన్నపిల్లలప్పుడు మట్టి మూకుళ్ళు కానీ ఇనప బాండీలు కానీ వాడేవాళ్ళు. మధ్యలో నాన్ స్టిక్ అని అయ్యని ఇవని వచ్చినాయి. మరలా ఇప్పుడు పాతకాలంలో వంట పాత్రలకే వెళ్తా ఉన్నారు ఇప్పుడు జనం. అలాగే మనం కూడా ఇనప బాండీ అయితే తెచ్చుకున్నాము. ఆల్రెడీ నా దగ్గర అయితే రెండు ఉన్నాయండి, చిన్న చిన్నవి వండుతూ ఉంటాను అందులో అనమాట. ఇది వేడెక్కిన తర్వాత తాలింపు అయితే వేస్తాను. ఇగో శనగుళ్ళును దినుసులండి, జీలక ఇది పచ్చెనపప్పు, మినప్పప్పు, ఆవాలు, ఇవి ఏ వేరుశనగుళ్ళు, అల్లం, ఉల్లిపాయలు అన్నీ కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఆయిల్ అయితే కాగింది. ఇగో శనగుళ్ళు వేసానండి. తర్వాత ఇగో ఇందులోనే ఉల్లిపాయలు, ఇగోండి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం, కరివేపాకు అయితే అవి కొంచెం వేగిన తర్వాత వేద్దాము.
అవి అయితే వేగుతా ఉన్నాయి కదండి. ఇదిగో కరివేపాకు అండి, కాళ్ళతో వేసేస్తున్నాను మన చట్నీ ఇయ్యగా మిద్దె తోటలే. బా ఏ స్మెల్ వస్తుందంటే అసలు కరివేపాకు ఎందుకో కొన్ని చెట్లదేమో స్మెల్ బాగుంటుంది, కొన్ని చెట్లకి అసలు వాసనే రాదండి. వేగుతా ఉంది కదండి. మరి ఒక గిన్నె అయితే ఇదిగో మరి రవ్వ తీసుకున్నాను. దీంతో రెండు గిన్నెలు అయితే వాటర్ పోస్తాను. ఇదిగోండి ఆయిల్ అయితే కాగి ఇవన్నీ ఏగిపోయినాయి కదా బాగా. ఇప్పుడైతే ఇందులో వాటర్ అయితే పోస్తాను అనమాట. ఒక గిన్నె రవ్వకి రెండు గిన్నెలు అయితే వాటర్ పోస్తున్నాను. ఇంకో గిన్నె వాటర్ పోస్తాను. రెండు గిన్నెలు అయితే పోసాను కదండి. ఇప్పుడైతే నేను అందులో ఉప్పు వేస్తాను. ఉప్పే ఉప్పు వేసిన తర్వాత ఒకసారి కలుపుకుని చూసుకుందామండి. చాలా పోతే మళ్ళీ వేసుకుందాం, ఎందుకంటే ఉప్మా కదా, మళ్ళీ తర్వాత అయిపోయిన తర్వాత వేసుకోవటానికి ఉండదు. కొంచెం లైట్గా కూడా ఒక చిటికెడు పసుపు వేస్తానండి. నేనైతే ప్రతి వంటకాల్లో కూడా పసుపు అయితే మారనండి, కొంచెం అయినా కానీ అలాగే వేస్తాను. పసుపు లేకుండా కూరలు వంటకాలు చేయకూడదని చెప్పి మా అమ్మమ్మ చెప్పింది మేము చిన్నపిల్లలప్పుడు. అందుకని చెప్పేసి నేను ప్రతి దాంట్లో కూడా కూరల్లో ఇలాంటి తాలింపుల్లో తప్పకుండా అయితే కొంచెం చిటికెడంత పసుపు అయినా కానీ వేస్తానండి. ఇప్పుడైతే దీన్ని తెరలిద్దాం, పొంగనిద్దాం. పొంగిన తర్వాత అప్పుడైతే అది రవ్వ అయితే వేద్దామండి. పాలైతే పోతున్నానండి కాయటానికి, పాలు తెప్పించాను. సరే మూత వేసానండి. ఇదైతే ఇంకా కాగుతా ఉంది, అసలు ఇంకా కాగలేదు. ఈ లోపైతే మనం కాఫీ పెట్టుకుందాం. పాలు పొయ్యి మీద పెడుతున్నాను, పాలు కాసి. ఇందులో ఉప్పు సరిపోయిందో లేదో చూసాను, సరిపోయిందండి. అందుకని చెప్పేసి ఇంక ఉప్పు గట్ట ఏం వేయలేదు. బాగా తెరిలిన తర్వాత రవ్వ అయితే వేసేద్దాం. ఉప్మా ఎసరు అయితే తెరులుతా ఉందండి, పొంగుతా ఉంది. కొంతసేపు అయితే మరగనిద్దాం ఇలాగా. ఇలాంటిప్పుడే ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుంటే మనకు తెలిసిపోద్ది అనమాట. సరిపోయిందండి, ఆల్రెడీ ఇందా చూసాను. ఇప్పుడైతే ఇదిగోండి వేస్తున్నాను. అంటే కొంచెం వాటర్ ఎక్కువే ఉండాలంటే ఉడకాలి కదా, అందుకని చెప్పేసి ఇప్పుడు బాగా ఉడికిద్దాం. మూత అది తీస్తున్నాను, అదిగో చూడండి. మీడియంలో పెట్టుకుని చక్క ఈ విధంగా మెల్లగా ఉడికించుకోవాలండి. నేనైతే ఒక రెండు సార్లు తిప్పాను మధ్యలో. ఇదిగో మీడియంలో పెట్టుకుని మూత వేసుకోవాలండి. ఇంకా కొంచెం ఉడకాలి. నేనైతే మళ్ళీ మూత వేస్తున్నాను. వేస్తే అప్పుడు ఆ ఎసరుతోటి అయితే ఉడికిద్ది కరెక్ట్గా. ఒక గిన్నెకి రెండు గిన్నెలు నీళ్ళు పోతే మనకి ఈ విధంగా అయితే సరిపోయిద్దండి. ఇదిగోండి ఇక లాస్ట్కి అయితే వచ్చేసింది. ఇంక ఇప్పుడు ఇంతేనండి, ఇంక అయిపోయింది. పిల్లలకైతే పెడతాను. మా అబ్బాయి పెద్ద అబ్బాయి అయితే బయటకు వెళ్తానికి రెడీగా కూర్చున్నాడు. అందుకని చెప్పి ఇప్పుడు పెట్టేసి ఇచ్చేస్తాను పిల్లలకైతే. ఇంతేనండి, అయిపోయింది. మరి ఏం చేయాలంటే కొంచెం మీడియంలో పెట్టుకుని ఉడికించుకుంటా ఉండాలి మూత వేసి. ఇక అన్నంలాగా ఉడికిపోద్దండి. ఇంకంతే. ఒకటికి రెండు వేసాను నేను వాటరు, ఇంకా కొంచెం వేసుకున్నా పర్వాలేదు. కొత్తగా చేసేవాళ్ళు అయితే ఇంకా కొంచెం నీళ్ళు ఎక్స్ట్రా పోసుకోవాలి. పొయ్యి అయితే ఆపేస్తున్నాను, ఇంకా ఉప్మా రెడీ అయిపోయింది. వేడి వేడి ఉప్మా అండి, చూసారా? వేడి వేడిగా రెడీ చేసుకున్నాము, చక్కగా తిందాం. ఇప్పుడైతే పెద్ద బాబుకి అయితే ఇచ్చేస్తాను. ఇప్పుడు బాబు బయటకు వెళ్తున్నాడు కాబట్టి అబ్బాయికి అయితే వేస్తున్నాను. ఎండుమిరపకాయలు వేయలేదండి, ఎండుమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. పచ్చిమిరపకాయలు వేసాను కదా అని చెప్పి ఎండుమిరపకాయలు వేయలేదు. మా అబ్బాయికి పంచదార అయితే వేసుకుంటాడు. పచ్చడి కావాలంటే పచ్చడి, పంచదార కావాలంటే పంచదార. నేనైతే రెండు వేస్తున్నాను. ఇప్పుడు పంచదార వేసాను, కొంచెం టమాటా పచ్చడి వేస్తానండి. చట్నీ అయితే చేయలేదండి, లేకపోతే మామూలు చట్నీ వేసాను. టమాటా పచ్చడి అయితే వేసాను ఇంట్లో చేసింది. ఇదిగోండి ఉప్మా అయితే వేడి వేడిగా గోధుమ రవ్వ ఉప్మా అయితే ఈరోజు మా ఇంట్లో అయితే నేను రెడీ చేసేసాను. తర్వాత ఇగో పాలు కూడా కాసేసి ఇదిగో కొన్ని పాలు తీసేసి కొన్ని కాఫీ పెట్టానండి. ఇదిగో ఇదండి మరి మా వీడియో ఎట్లా ఉందో మీరైతే చూసి ఉప్మా తప్పకుండా ఈ విధంగా నేర్చుకోండి. రాలేని వాళ్ళు అయితే అందరికీ తెలుసు, కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే ఒకటికి నేనైతే ఒక గ్లాస్ ఒక పిండికి ఒక గ్లాస్ రవ్వకి ఒక గ్లాస్ వాటర్ పోసాను. అయితే ఇంకా కొంచెం ఎక్కువ పోసుకుంటే మంచిదని నేను అంటున్నాను. ఇది ఇప్పుడైతే తీసుకెళ్ళి అబ్బాయికి ఇచ్చేస్తాను. ఇనప బాండీలు అయితే ఈరోజు గోధుమ రవ్వ ఉప్మా అయితే చేసాను. చాలా బాగుంటుందని అనుకుంటున్నాను. ఇప్పుడు తినాలి, వేడివేడిగా ఉంది.
నేనైతే పంచదార వేసుకోనండి, ఉట్టిదే తింటా. కాలిపోతుంది అదే సమయానికి ప్రభుకి వాళ్ళకి ఇంకా తింటారు. ఎట్లా ఉందో చూద్దాం. ఉప్పు గట్ట అని సరిపోనియండి, బాగుంది. అల్లం కూడా వేసాం కదా, చాలా చాలా బాగుంది. మరి ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది నేనైతే తింటాను పట్టుకెళ్ళిపోయి కాఫీ అన్నమాట. ఇదేనండి వీడియో ఈ రోజైతే. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ సపోర్ట్ అందించండి. బాయ్ అండి.